ర్యాలీ మా ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఓబ్లంకలో దిగేసి ఆటో అయితే ఎక్కేసాము. ఎందుకంటే పిల్లలకి హాలిడే వచ్చింది కదా, వాళ్ళ పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉన్నారు. సరదాగా తీసుకుని వెళ్దాము, అందరూ కలిసి ఆడుకుంటారని తీసుకువెళ్తున్నాము. లేకపోతే ఇంటి దగ్గర ఉంటే ఫోన్లు పట్టు కూర్చుంటున్నారు. ఇంకా రాగానే వాళ్ళైతే చాలా అంటే చాలా ఎక్సైట్ అయ్యారు. పరిగెట్టుకుని వచ్చి ఆయన తీసుకెళ్ళిపోతున్నారు లోపలికి. వాళ్ళకైతే పట్టలేనంత ఆనందం. లోపలికి వెళ్ళగానే సేమియా చేసి పెట్టింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా పడవలు చేయడం మొదలెట్టేసారు ఆట. పడవలు చేసి ఇంకా కాలువలో చెరువులు లేక బకెట్లో పడవలు వేసుకుని ఆడుకుంటున్నారు. పండగ దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఇంకా హరిదాసులు అయితే తిరుగుతున్నారు. ఇక్కడైతే రాళ్ళలో లేటెస్ట్ హరిదాసుని చూసాను. మా ఊరు ఇంకా హరిదాసు రావట్లేదు. ఇక్కడ చూడండి బండి వేసుకుని తిరుగుతున్నారు ఆయన. రాలే పెద్ద ఊరు కదా, ఆ మాత్రం బండి ఉండాలి. కాసేపు అయితే ఉయ్యాలు ఊగేసి ఇంక లంచ్ టైం అయింది కదా, గోబీ రైస్ చేసింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. డ్రై ఫ్రూట్ లడ్డు, రొయ్యల పచ్చడి, పప్పు, వడియాలు కట్టేసుకుని ఫుల్గా అయితే కుమ్మేసామండి. ఇంకా ఇలా అయితే తిన్నది అరిగేదాకా కూడా పులి మేక ఆట అని మట్టితో అయితే బొమ్మలు చేసుకుని తెగ ఆడేసుకుని.